సమాజంలో ఉన్నటువంటి అంధత్వాన్ని, మూఢత్వాన్ని, మూఢనమ్మకాలను పోగొడుతూ విజ్ఞానాన్ని, శాస్త్రీయతను ప్రజల్లో నింపుతూ ఊరు ఊరున వాడవాడ తిరుగుతూ అనేక ఇబ్బందులు కూడా చవి చూసిండు మనందరికీ తెలుసు. ఇప్పుడు నా మిత్రుడు నా మిత్రుడు రవాణా కూడా తమ్ముడు కంటే ఎక్కువ, గజకాంతవన్న కూడా తమ్ముడు కంటే ఎక్కువైనటువంటి నరేష్ ను అప్పటి ఉద్యమ స్మృతులను నెమరవేసుకుంటూ మాట్లాడవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నా.
హలో అన్న నమస్కారం. అన్న నమస్కారం.
సభాధ్యక్షులు ఉపేంద్రన్నకి, ఈ కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి పిడమర్తి రవన్నకి, గజ్జల కాంతమన్నకి, అలాగే కత్తన్నకి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ముందున్న పెద్దలకి, వీడికి రాలేకపోయిన ఉద్యమకారులకి, అలాగే ఇంతకాలం అధికార పక్షంలో ఉండి కూడా ఇప్పుడు రావాలా వద్దా అని కొట్టుమిట్టాడుతున్న ఉద్యమకారులకి, సమాచారం లేక రాలేకపోయిన ఉద్యమకారులకి, తెలంగాణ స్వేచ్ఛ కోసం, తెలంగాణ విముక్తి కోసం, ఆ బానిసత్వ విముక్తి కోసం పనిచేసిన ప్రతి ఉద్యమకారుడికి, మరియు ఈరోజు ఇలా ఆత్మీయంగా మాట్లాడే పరిస్థితి లేక ప్రాణాలు కోల్పోయిన వీరులకి అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు. మిత్రులారా, చాలామంది బైరి నరేష్ అనగానే దేవుణ్ణి విమర్శించిన వాడనో నాస్తికోద్యమకారుడు అనే ఒక అపోహలో ఉన్నారు. ఎందుకంటే ఆ నాస్తికోద్యమమే పైకి ఇలా జైల్లోకి పాలు చేసి మీడియాలో అందరికీ పరిచయం చేసింది కాబట్టి మెజారిటీ ప్రజలకు అలాగే తెలుసు. కానీ వేదిక మీద ఉన్న చుట్టూ ఉన్న వాళ్ళందరికీ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేనైతే అన్ని ఉద్యమాలు మానుకొని పెళ్లి చేసుకోవాలని రెండు వేల తొమ్మిది మార్చిలో డిసైడ్ అయ్యి అప్పటికే రెండేళ్ళు పూర్తి స్థాయి ఉద్యమంలో పనిచేసి మా సాయి నరేంద్ర అన్న రూమ్లో ఉండి చక్కగా బీఈడి ర్యాంకు కొట్టి పెళ్లి చేసుకున్నా. పెళ్లి చేసుకున్న కాలం నుంచే తెలంగాణ ఉద్యమం చాలా అయింది. పాపం మావిడ మూడో నెల అని అవగారి ఇంటికి పోయింది. ఇక నేను అప్పటి నుంచి యూకే ఉద్యమాలకి వచ్చాను. నా జీవితంలో తెలంగాణ ఉద్యమం నాకు గొప్ప అవకాశం ఇచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, విద్యార్థి సైంటిఫిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఫౌండర్ మెంబర్గా, ప్రెసిడెంట్గా. అయితే ఇవన్నీ పెద్ద విషయాలు. ఇలా చెప్పాలనుకుంటే అందరూ వాళ్ళ వాళ్ళ జీవితంలో గొప్ప గొప్ప అనుభవాలు నాకంటే బాగా చెప్పగలరు. కానీ నా మీద జరిగిన దాడి కారణంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం విద్యార్థులంతా ఒకరోజు వాళ్ళ చదువును వదిలిపెట్టుకొని బంధుకు పిలుపునిచ్చారు. మంచిర్యాలలో అప్పుడు అప్పుడున్నటువంటి ప్రభుత్వం నా మీద దాడి చేస్తే అక్కడ గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళాను. అక్కడ మంజులక్క, హెచ్ రవీంద్రన్న, నల్లాల ఓదెలన్న వాళ్ళు మమ్మల్ని అక్కడ కాపాడింది.
ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీకి పిడమర్తన్న, ఉపేంద్రన్న, రాజేష్ అన్న వీళ్ళంతా పిలిస్తే ఓ ఇరవై మందిని ఆమరణ నిరాహార దీక్షకు వచ్చినాం. లోపలికి వచ్చేటప్పుడు అన్ని దిక్కుల దిగ్బంధం చేసి ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క చోటు నుంచి దూకాలే, ఎక్కడ దొరికితే అక్కడ నేను ఒక్కనే వచ్చినా అని చెప్పి ఇంటికి పోవాలి. కానీ అందరం ఆర్ట్స్ కాలేజ్ లోపల మన అన్నలతో కలవాలని బయట సినిమాల్లో లాగా ప్రమాణం చేసుకొని బయలుదేరితే ఒక పద్నాలుగు మంది మాత్రం ఆడికి రాగలిగినాం. ఉదయం నుంచి ప్రయాణించి ప్రయాణించి అలసిపోయి వచ్చాము. నాలుగు రోజుల తర్వాత గద్దరన్న వచ్చి ఒక నిమ్మరసం ఇచ్చి, బిడ్డ మీరు పోరాడేటోళ్ళు పోరాడాలి కానీ సత్తమని బెదిరిస్తూ ఆమరణ నిరాహార క్షేంద్ర అని తిట్టాడు. విమలక్క, గద్దరన్న, కాసిమన్న, పాశం యాదగిరన్న, చాలామంది, కత్తన్న కూడా వచ్చాడు. వచ్చి మా అందరికి నీళ్లు వస్తూ ఉంటే ఆ నిమ్మరసం ఇచ్చి తాగిన తర్వాత ఒక నలుగురం పడిపోయినాం. నాకైతే అప్పుడు ఎప్పుడు పడిపోయినా తెలియదు కానీ సిగ్మా హాస్పిటల్లో ఒక పదిహేను పదహారు గ్లూకోజ్ బాటిల్ ఎక్కిన తర్వాత నేను చూసిందంట. సికింద్రాబాదు సిగ్మా హాస్పిటల్ అదే కంటే గుర్తుంది. ఆ తర్వాత మా ఈ ఊర్లో ఇంకా మా అమ్మ నాన్న ఓ నా నాకు ఉద్యమ స్ఫూర్తి నింపిన అక్కడ ఉన్న సార్లు అందరినీ పొల్లు పొల్లు తిట్టిరట, నా కొడుకు సత్తెట్లా, నువ్వు నీ ఉద్యమం చల్లగుండా అని. మొన్నోసారి అంటూ ఉంది, అరే ఉద్యమకారులు ఉద్యమకారులు అంటే అలా పనిచేసి ఏదో ఒక పార్టీకి తల వంచి ఎంపీటీసో జెడ్పీటీసో ఎమ్మెల్యేనో ఎంపీనో లేకపోతే ఏదైనా చైర్మనో లేకపోతే ఇంకేదైనా పోస్ట్ తీసుకుంటే ఉద్యమకారులారా, లేకపోతే చచ్చిపోతేనే వాళ్ళకు పది లక్షలు ఇచ్చి ఉద్యోగం ఇస్తే వాళ్ళే ఉద్యమకారులా? మరి నువ్వు పెళ్లి చేసుకున్న కాంచెల్లి నువ్వు ఇళ్ళనే తిరుగుతున్నావు కదా, నువ్వు ఉద్యమకారువా కాదా, నీకేమైనా ఐడెంటిటీ కార్డు ఉందా అని మా అమ్మ అడిగింది. మొన్న రెండు వందల యాభై గజాలకు సంబంధించి అయితే అప్పుడు పాపం రేషన్ కార్డు లేదు మాకు, ఎందుకంటే అప్పుడే రచ్చబండ కార్యక్రమం పెడితే దాన్ని వ్యతిరేకిస్తూ పోరాటం చేసి మేము చేయలేకపోయినాం. అప్పుడు రాజశేఖర రెడ్డి అట్నే రచ్చబండకు పోయి చచ్చిపోయాడు. తెలంగాణ ఉద్యమ సమయమే అది కూడా. ఆయన చచ్చిపోయినాకనే, ముందంటే ఓన్లీ రెండు వేల తొమ్మిదిలో ఉద్యమం కాదు కదా, అప్పుడు రేషన్ కార్డే అప్లై చేసుకోలే మేము. కానీ ఆ తర్వాత అసలు మీ అందరూ బాగా మమ్మల్ని గౌరవించి అభిమానించే ఒక ఉద్యమం ఉప్పల్ రైలు రోకో. శతాబ్ది ఎక్స్ప్రెస్ నుంచి రాజధాని ఎక్స్ప్రెస్ వరకు దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి ఉప్పల్ రైలు పట్టాలను అడ్డంగా పన్నది మేమే. దానికి జేఏసీ కన్వీనర్గా పనిచేసింది నేనే. అప్పుడు అన్ని పార్టీలు, ఇప్పుడు బీజేపీలో ఉన్న ఈటల రాజేందర్ అన్న గారు చాలా సపోర్ట్ చేశారు. అప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు, అన్ని తెలుగుదేశం వాళ్ళు, ఒక్క పార్టీ అని కాదు, నకిరితే ఓదలన్న అని సిపిఎం, ఆ అన్న అయితే మొత్తం ఎర్ర జెండాలు పట్టుకొచ్చి మొత్తం నిలబెట్టిండు సిపిఎం. ఉప్పల్ అంటే ఇక్కడి మేడ్చల్ ఉప్పలో ఇది కాదు, జమ్మికుంట కాజీపేట మధ్యలో ఉండే ఉప్పల్ రైల్వే స్టేషన్.
అలా మేము ఆ మాది సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ అన్ని స్టేషన్లలో పట్టాల మీదకి మీరు అందరు వచ్చారు. మీరందరు రావడానికి ముందు ఫస్ట్ ఫస్ట్ రైలు రోకో చేసింది మేమే. తర్వాత వంట వార్పు కార్యక్రమాలకు రూపం ఇచ్చాము. ఆఖరికి ఈ విగ్రహాలకు వినతి పత్రాలు ఇవ్వడము, శ్మశానంలో పాఠాలు చెప్పుకోవడము. అప్పుడున్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న, ఇప్పుడు మంత్రి గౌరవనీయులు పెద్దలు, ఆ అన్న ఏం మాట్లాడతలేడని మా ఎంపీ తప్పిపోయిండు అని మేము ఫిర్యాదుని ఇస్తే పొల్లు పొల్లు కొట్టారు మమ్మల్ని అప్పుడు. ఇప్పుడు అన్న గుర్తుపడతలో లేదు కానీ చాలా ఇవన్నిటికంటేను బొగ్గుబాయి బాగా నన్ను ప్రేమించి ఆదరించింది. అక్కడే నాకు పిడమర్తి రవాణా చాలా సార్లు అభినందించిండు. తమ్ముడు ఇక్కడ ఉద్యమం ఓయూలో మేము ఎట్లా నడిపిస్తున్నామో సత్తుపల్లి నుంచి గోలేరు దాకా ప్రతి బొగ్గుబాయి మీద ప్రతి గేట్ మీటింగ్ మాట్లాడినా నేను. సింగరేణిలో పనిచేసేటువంటి ఎనభై ఆరు వేల మంది కార్మికుల్లో జై తెలంగాణ అని అందరి కార్మికులతో అనిపించే గొప్ప అవకాశం నాకు వచ్చింది మిత్రులారా. ఆ రోజు కెంగర్ల మల్లన్న నుంచి మొదలుకుంటే మిరాల రాజిరెడ్డి దాకా అప్పుడు వ్యతిరేకంగా ఉన్నటువంటి వెంకట్రావు గారు తర్వాత మళ్ళీ అందులోనే చేరిపోయారు ఉద్యమంలో. ప్రతి బొగ్గుబాయి మీద ఇప్పటికీ బొగ్గుబాయి ఏరియాకు పోతే జై తెలంగాణ తమ్ముడు అప్పుడు నువ్వు మా కోసం మాట్లాడినావు, పిడమర్తి రవణ రాజారాం యాదవ్ అన్న వచ్చినప్పుడు నువ్వు వచ్చావని చెప్పి అభినందిస్తూ ఉంటారు. నిజంగా వారికి గడిచిన పదేళ్లలో నేనైతే ఏ రోజు రికామ్ లేను. తెలంగాణ వచ్చిందని కొంతమంది సేద తీరొచ్చు, ఇంకొంతమంది మాకు అన్యాయం జరిగిందని ఆవేదపడవచ్చు, ఇంకొంతమంది రాజకీయ అవకాశాల కోసం ఎదురు చూడొచ్చు, ఇంకొంతమంది ఉద్యోగ రేట్లో పడి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్ల ఉద్యోగం రాక ఎటుగాక పెళ్లిగా కట్నే ఉండిపోవచ్చు. కానీ నాకైతే ఇద్దరు కొడుకులు పుట్టిర్రు, వాళ్ళు ఒకడు ఎనిమిది చదువుతాడు, ఒకడు ఆరు చదువుతాడు. మా భార్య ఉద్యోగం వైపు వెళ్ళింది, నేను ఉద్యమం వైపు వెళ్ళాను. నేను అప్పటికి టెట్ క్వాలిఫై అయినా, ఆమె తక్కువ మార్కులు టెట్లో, ఆమె టీచర్ అయింది. నేనేమో నాకు ఉద్యోగమే వద్దనుకున్నా. Professor Limbadri sir P H D admission ఇవ్వడంతో ఈ పదేళ్ళు ఈ రాష్ట్రంలో ప్రతి మండలానికి పోయినా. మీరు మీ మండలంలో మీ జిల్లాలో మీరు పార్టీ మీ ఉద్యమాల్లో మీరు ఉండొచ్చు, కానీ నేను తెలంగాణ ఏర్పడిన తెల్లారి నుంచి ప్రతి మండలానికి వెళ్ళాను మన తెలంగాణలో. ఇంకా తెలంగాణ రాలేదు, తెలంగాణ నిర్మాణం కాలేదు. ఇంతకాలం ఆంధ్రోలు ఏ ఆఫీసు మెట్లెక్కిన జిల్లేడమ్మ జిట్టా వాడు ఎదురుగానే కూర్చుంటాడు జిల్లేడమ్మ జిట్టా అని. కానీ ఇప్పుడు మీరు కళ్ళు తెరిచి ఉద్యమకారులందరూ మీ నియోజకవర్గం మీ మండలానికి పోయి ఆర్థిక మూలాలు ఎవరి చేతిలో ఉన్నాయి, గుజరాత్ మార్వాడోని చేతిలో ఉన్నాయా, మహారాష్ట్ర మార్వాడోని చేతిలో ఉన్నాయా, లేకపోతే ఎక్కడో బీహార్ నుంచి వచ్చిన చేతిలో ఉన్నాయా, లేకపోతే పక్క నుంచి జైపూర్ నుంచో కర్ణాటక బెంగళూరు బేకర్ నుంచి వచ్చినాయా, మైసూర్ నుంచి బోండాలు పట్టుకుని వచ్చిన దగ్గరనే, ఆంధ్ర నుంచి వచ్చి ఇంకా ఆర్థిక మూలాలు అలాగే ఉన్నాయి. మనం మీదున్న మీదున్న ఉపరితల ఉద్యమాలు చూసి వచ్చింది వచ్చింది అనుకుంటున్నాం. కాలేజ్ చెప్పినట్టు ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే ప్రాంతం అవతల దాకా తరుమన్నాడు, ఇక్కడనే ద్రోహం చేస్తే బొంద పెట్టమన్నాడు. పదేళ్ల తర్వాత మనం బొంద పెట్టినా అనుకుంటున్నామేమో, అదేం కాదు.
ఇంకా ఇప్పుడు ఇంకా చేయాల్సిన పని బాగానే ఉన్నది. అదే గతంలో చేసిన క్రెడిట్ ను పట్టుకొని వాటికి సంబంధించి రెండు వందల యాభై గజాలు వస్తుందా, మాకు మా మీద కేసు లేదా, ఏమో మా పేరు లిస్టులు ఉంటుందా ఉండదా, ఎవరి ముఖంలో కనిపిస్తే మాకు ఉంటుందా, ఇంకా చేయాల్సింది చాలా ఉన్నది. మనం నిర్మించుకోవాల్సింది, అడుక్కోవాల్సింది ఆఫ్టర్ ఆల్ రెండు వందల యాభై గజాలు కాదు. ఈడున్న మూడున్నర కోట్ల మంది గుండెల్లో ఎవరి దమ్ముంటే వాళ్ళంతా స్థానం సంపాదించుకోండి. అది జిల్లా హెడ్ క్వార్టర్లు ఇస్తారా మీకు స్థలము, రాష్ట్ర హెడ్ క్వార్టర్లు కాదు. అంతమంది మెదళ్ళల్లా, అంతమంది గుండెలల్లా, అంత పేద బతుకులల్లా ఉద్యమకారులు బతికుండేది ప్రభుత్వాలు వేసే బుచ్చం మీద కాదు, వాళ్ళు ఇచ్చే ఐదేళ్ళు ఆరేళ్ళు ఉండే అధికారంలో కాదు. ప్రజల సమస్య వస్తే ఎవరు గుర్తుకొస్తున్నాడు, ఆపద వస్తే ఏ నాయకుడికి ఫోన్ చేస్తున్నారు, వస్తే చూడగానే చెయ్యెత్తి ఒక నిన్ను చూడగానే వాళ్ళ ముఖంలో ఒక కాన్ఫిడెన్స్, ఒక చిరునవ్వు, ఒక ఆనందం, ఏసిడు మావాడు అని ఫీలింగ్ అంటే చాలు నువ్వు ఉద్యమకారుని. నీ పేరు ఆ ఉద్యమకారుల లిస్టులో ఫస్ట్ ఉంటున్నావు, సెకండ్ ఉంటున్నావు, లేకపోతే ఆ పేరుతో నీకు పథకం వస్తున్నావు, అధికారం వస్తున్నావు, ఇంకేదో వస్తున్నావు, నాకు అదైతే ఎత్త. అసలు నీ దగ్గర ఉన్నది సమయం, నీ దగ్గర ఉన్నది జ్ఞానం, నీ దగ్గర ఉన్నది తెలివి, నీ దగ్గర ఉన్నది నిర్మించే శక్తి, నడిపించే శక్తి, మాట్లాడే శక్తి, ఏం లేనప్పుడు పుట్టించే శక్తి, ఆ సమస్యను గుర్తించి బతికించే శక్తి కదా. దాన్ని అంతా పక్కన పెట్టుకుని నాకు ఒక కారు ఉంటే ప్రయాణిస్తా, బైక్ ఉంటే ప్రయాణిస్తా, పెట్రోల్ కూడా పోయిస్తే ప్రయాణిస్తా, నాకు ఇంత ఆఫీస్ కట్టిస్తే మీటింగ్ పెట్టుకుంటే ఎవడన్నా మైక్ కొనిస్తే మైక్లోంచి చెప్తా కాదు. ఈ సమాజంలో సమస్యలు ఉన్నంత కాలం ఉద్యమకారులు అవసరం. కాబట్టి ఉద్యమకారులకు ఇస్తాము అని చెప్పి గతంలో ఒక ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి పదేళ్ల తర్వాత పుట్టగతులు లేకుండా పోయింది. అదేందో విచిత్రమైందో కానీ అప్పుడు అనిపించేది, అరే ఏ మంత్రి మాట్లాడతలేడు, ఏ ఎమ్మెల్యే మాట్లాడతలేడు అనుకున్నాం, వాళ్ళు ముగ్గురే మాట్లాడుతున్నారు అనుకున్నాం, వాళ్ళు ముగ్గురు మళ్ళీ గెలిచిర్రు, మిగిలిన వాళ్ళందరూ ఓడిపీకిర్రు. చూడు, నిజంగానే వాళ్ళ మీద కోపం అంటే కేసీఆర్ సార్ ఓడిపోవాలి, కేటీఆర్ ఓడిపోవాలి, లేకపోతే హరీష్ రావు ఓడిపోవాలి. లక్ష మెజారిటీ ఉన్నటువంటి మా వర్ధన్నపేట ఎమ్మెల్యే ఎట్లా ఓడిపోయిండు? I'm not belongs to any political party. అయినా నేను నాస్తికుడు కాబట్టి నన్ను ఏ పార్టీ వాడు మా పార్టీ అని కూడా అనుకోడు. అది పక్క ఆఖరికి బీఎస్పీ పార్టీ మాకు సంబంధం లేని ప్రకటించింది. మేము వేసే విత్తనాల వల్ల పంట వచ్చి ఏరుకునేటోళ్ళే మా చేను కాదు, మా మా ఇత్తం కాదు, మొలక కాదు అన్న. ఇది ఎవరం కావు. కానీ మేము ఈ సమాజం ఎదుర్కొనే పొలిటికల్ కోసం మా అన్నలు ఈడ ముగ్గురు కత్తులు పట్టుకొని కత్తి అన్న ఎమ్మడి ఉంటారు. మేము కూడా మీ కత్తి నూరాల్సి వచ్చినప్పుడు నూరుతాం, మొండిపోతే మేమే రాకుతాం, తప్పకుండా రాకుతామని. ఈ పదేళ్ళు అయితే అంతకు ముందు పదేళ్ళు అంటే ఇరవై ఏళ్ళు ఈ తెలంగాణ ఉద్యమంలో మోసం జరిగింది. అన్ని ఉద్యమాలు, అన్ని ప్రజా సంఘాలు ఎక్కడికక్కడ తమ క్యాడర్ని తయారు చేసుకొని ఆయా అంశాల్లో పోరాడడానికి సంసిద్ధమవుతున్నప్పుడు ఈ పెద్ద తుఫాను వచ్చి అందరినీ కొట్టుకుపోయి ఆ గంగల కేసీఆర్ గంగల కలిపింది. వచ్చిన తర్వాత ఈ పదేళ్ళ నుంచి స్తబ్దంగా ఉన్నాము. ఇప్పుడు ఈ సమాజం నిండా సమస్యలు, అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వాటి మీద పోరాడే ఉద్యమాల కోసం, ఉద్యమకారుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎన్నో అంబేద్కర్ భవనాలు ఉన్నాయి, ఎన్నో చోట్ల కమ్యూనిటీ భవనాలు ఉన్నాయి, ఎన్నో చోట్ల ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి, ఎన్నో చోట్ల మన అందరి ప్రజల దగ్గర వసూలు చేసిన పైసలతో నిర్మించిన భవనాలు ఉన్నాయి. వాటన్నిటిని మనం ఆక్రమించాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా ఆక్రమించాలని ఇప్పుడు మనసున్న ప్రభుత్వం, స్పందించే ప్రభుత్వం వచ్చినందుకు మనసారా అభినందిస్తూనే, వాళ్ళకు తోడుగా ఉంటూనే, ఒకవేళ దారి తప్పితే పగ్గాలు పట్టుకొని ట్ర్రే అని చెప్పేసి బ్రేక్ వేయాల్సినటువంటి పాత్ర కూడా మన మీదనే ఉందని కోరుతూ, వచ్చిన ఈ తెలంగాణలో మూఢనమ్మకాలు పోగొట్టి శాస్త్రీయ తెలంగాణ కోసం మీ తోటి ఉద్యమకారుడిగా నేను ఉంటానని ఈ ఆత్మీయ కలయికలో మీ అందరినీ కలవడం కోసమే వచ్చాను. గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్, జై ఇన్సాన్, జై తెలంగాణ.